Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక కర్రీ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఉల్లికారం పెట్టి పెండలం కూరను ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. చాలా త్వరగా అయిపోతుంది ఈ కర్రీ మనకు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా బౌల్లోకి కొద్దిగా వాటర్ తీసుకుని అందులోకి ఒక పావు కప్పు పెరుగు వేసుకుని మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం పెండలం ఎప్పుడు కట్ చేసినా కానీ ఇలా మజ్జిగ నీళ్ళల్లో కానీ లేదంటే బియ్యం కడుగుతాం కదా, ఆ కుడితి నీళ్ళల్లోనైనా కడుక్కోవాలి. అప్పుడే జిగురు పోతుంది పెండలం కొన్న. ఇప్పుడు ఈ పెండలాన్ని మనం తొక్క తీసేసుకోవాలి. పైన ఈ పీల్ని కొద్దిగా దలసరిగా ఇలా తీసేసుకోవాలి. తర్వాత మనం వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఈ పెండలం తెల్లగా ఉన్నది తీసుకోవాలి. ఎరుపుగా ఉన్న పెండలం తీసుకుంటే కనుక మనకు ఉడకదు ముక్క. ఇలా వైట్గా ఉన్నదైతే కనుక మనకు సాఫ్ట్గా చాలా త్వరగా ఉడికిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కొనుక్కునేటప్పుడు చూసుకుని కొనుక్కోవాలి. ఎర్రగా ఉన్న ముక్కని తల ముక్క అంటారంటే అది మనకు కర్రీలోకి పనిచేయదు. ఇలా తెల్లగా ఉన్న ముక్కనే తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అన్నీ కూడా ఇలా కట్ చేసేసుకుని ఈ మజ్జిగ వాటర్లోకి వేసేసుకోవాలి. మజ్జిగ నీళ్ళైనా పర్వాలేదు, లేదంటే కుడితి నీళ్ళైనా పర్వాలేదు. ఇప్పుడు ఇందులోకి బాగా ఇలా వాష్ చేసుకుని తర్వాత ఈ వాటర్ని తీసేసి మరలా మంచినీళ్ళు వేసి ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకుంటే జిగురు పోతుంది. చూసారా, మనకు ఇలా వచ్చాయి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్లోకి ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అదే మీడియం సైజులో ఉంటే రెండు ఉల్లిపాయలు తీసుకోవచ్చు. చిన్న అల్లం ముక్క, అలాగే కారానికి సరిపడా పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే చిటికెడు పసుపు, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను వేసుకుని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసేసుకోవాలి. పలుకేమీ లేకుండా వెరీ స్మూత్ పేస్ట్ లాగా ఇలా గ్రైండ్ చేసేసుకోండి. చూసారా, మనకు ఉల్లికారం రెడీ అయిపోయింది. ఇలా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులోకి ఒక ఫోర్ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఈ పోపు దినుసులు అన్నిటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ మనకు రైస్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఈ తాలింపు దినుసులు అన్నిటినీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి చీలికల్లా చేసుకుని వేసుకోవాలి. మీరు ఇందాక కారాన్ని ఉల్లికారంలో కూడా వేశారు కాబట్టి చూసుకుని వేసుకోండి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి.
గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ పెండలం ముక్కల్ని వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా వేసేసుకుని నేను ఒక అర కేజీ పెండలం వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ కూడా వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్ పెట్టేసుకుని మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. మనం పెండలాన్ని ముందు ఏమీ ఉడకబెట్టుకునే అవసరం లేదు, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. తెల్లగా ఉన్న పెండలం తీసుకుంటే కనుక మనకు త్వరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మూత తీసి ఒకసారి మరలా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అవుతాయి, అప్పుడు బాగా ఉడుకుతాయి కూడాను. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న ఉల్లికారాన్ని వేసేసుకోవాలి. ఇదంతా కూడా వేసుకుని మరలా ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కర్రీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ని వేసుకోవాలి. మనం మిక్సీ జార్లో ఉల్లి పేస్ట్ ఆడాం కాబట్టి అందులోనే కొద్దిగా వాటర్ వేసేసుకుని వేసుకుంటే మనకు గిన్నె కూడా క్లీన్ అయిపోతుంది. చూసారా, నేను ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని వేసుకున్నాను. మీరు కర్రీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వేసుకోవాలి. మనకు ఈ పెండలం ముక్కలు అన్నీ కూడా బాగా ఉడకాలి కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ అది టేస్ట్ చూసుకుని సరిపోకపోతే మళ్ళీ ఈ స్టేజ్లోనే కొద్దిగా వేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. లేదంటే కర్రీ ఉడికేదాకా కుక్ చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇలా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకుని ఈ ముక్కలు బాగా ఉడికినాయో లేదో టెస్ట్ చేసుకోవాలి. ఒకవేళ ఉడకలేదు అనుకుంటే మరికొద్దిగా వాటర్ పడతాయి అనుకుంటే వాటర్ వేసుకుని మరొక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. నాకు ముందు వేసుకున్న వాటరే సరిపోయింది. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో చూద్దాం. చూసారా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో, చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు పైనుంచి కొద్దిగా చాప్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుని మిక్స్ చేసేసుకుని మనం సర్వ్ అవుట్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఉల్లికారం పెట్టి పెండలం కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.